ఈ ఆత్మీయ సమావేశం అనే పేరుతో సమావేశాన్ని నిర్వహించుకుంటూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ రిజిస్ట్రేషన్ బిల్ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి ఒక ముసాయిదా తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపించడం జరిగింది కేంద్ర పాలిత ప్రాంతాలతో కలుపుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలతో పాటుగా ముప్పై మూడు రాష్ట్రాల్లో ఈ యొక్క ముసాజా పంపించి జూన్ ఇరవై ఐదు లోగా సలహాలు చూసులు ఇవ్వని చెప్పి తెలియజేయడం జరిగింది మరి భారతదేశంలో రూరల్ ప్రాంతం ఎక్కువ ఉంది ఇది ఎవరికీ కూడా తెలియదు కానీ మేము ఈ వృత్తిపై దస్తావేజ్ లాగ వృత్తుగా జీవనోపాధి కొనసాగిస్తున్నాం కాబట్టి టాప్ క్లాస్ డాక్యుమెంట్ అంటే అసలు గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ఒక రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే ముహూర్తం చూసుకొని వస్తారు ఎంతోమంది పక్క భూమి వల్ల చాలా రాష్ట్రాల్లో చాలా ఇబ్బంది కలుగుతుంది ఎందుకంటే భారతదేశం అనేటువంటిది మొత్తం అక్షరాస్తితో పూర్తయి లేదు ఒక కేరళ తప్పించి మిగతా రాష్ట్రాలన్నీ సంపూర్ణంగా లేదు అంతా నిరక్షరాస్తి అనేటువంటిది ఒక నలభై శాతం పై వరకే ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కే అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ రిజిస్ట్రేషన్ విషయంలో ఒక్కసారి పునరాలోచించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఎందుకంటే ఇదే జీవన విధానంపై ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల మంది వైద్యులకు తమ భార్య పిల్లల్ని తల్లిదండ్రులు పోషించుకుంటూ లక్ష వైద్యులకు దస్తావేజీ వారికి సహాయకులు స్టాంప్ వెండర్లు టైపిస్టులు ఉన్నారు కాబట్టి వీరి జీవనోపాధికి చాలా భంగం కలుగుతుంది కాబట్టి దయచేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రిజిస్ట్రేషన్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు దాన్ని ఒకసారి పునరాలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ స్టాక్యుమెంట్ అంటున్నారు పేపర్లో స్టాక్యుమెంట్ అంటే దానికి ఏంటంటే డాక్యుమెంట్ ఉండదు ప్రభుత్వాలు ప్రవేశపెట్టే ట్యాంప్లెట్ అంటే కాలేజ్ పూర్తి ఆన్లైన్లో నమోదు చేసుకుంటే డాక్యుమెంట్ అంటున్నారు అది కూడా ఇప్పుడు వస్తున్నటువంటి నాన్ జ్యుడిషియల్ స్టాంపు కానీ లేదా ఈ స్టాంప్ పేపర్ కానీ దస్తావేజు రాదు ఓన్లీ ప్లాన్స్ ప్యాప్లెట్ని పూర్తి చేసుకుంటే ఆన్లైన్లో పంపించుకుంటే ఆ డాక్యుమెంట్ లాకర్లో ఉంటుంది లాకర్లో ఉండేటప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు వీళ్ళు డౌన్లోడ్ చేసుకునే డాక్యుమెంట్ తీసుకోవాలంటున్నారు మరి ఇది ఎంతో సాంప్రదాయాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లైన్ సంక్షేమ సంఘం జాయింట్ సెక్రటరీగా అనకాపల్లి జిల్లా తరఫు నుంచి పనిచేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా అనకాపల్లి జిల్లా దస్తావేజు లేఖల సంక్షేమ సంఘం పది ఆఫీసుల నుండి సుమారు ఈ రిజిస్ట్రేషన్ బిల్ రెండు వేల ఇరవై ఐదు అందులో కొన్ని అంశాలు మా లేఖ సోదరులకి అలాగే ప్రజలకి కూడా కొన్ని ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నాయి అది ఏంటంటే ఒకటి పేపర్నెస్ డాక్యుమెంట్ పేపర్నెస్ డాక్యుమెంట్ అంటే మేము ఆన్లైన్లో ఆన్లైన్లోనే రిష్యూ చేసి ప్రజలకి ఒక చిక్కు కానీ సర్టిఫికేట్ పూర్వ కానీ ఇచ్చే పద్ధతి దీన్ని మా సంఘం ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాం అలాగే టెంప్లెట్స్ టెంప్లెట్స్ అయితే ఖాళీలకు పద్ధతి ఆన్లైన్లో డాక్యుమెంట్స్ ఖాళీలకు వస్తాయి దాని గురించి ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాలి ఈ విధంగా కూడా మా లేఖ సోదరులకి వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా అలాగే డాక్యుమెంట్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయడం ఆన్లైన్లో సబ్మిట్ చేయడం వల్ల ప్రజలకి అందరూ ఏమో తెలియ తెలియజే అవసరం లేదు ఏదైనా మోసాలకు తాగుంటుంది కాబట్టి గవర్నమెంట్ ఫిజికల్గా తయారు చేసి వాటిని అయితే సబ్మిషన్ సబ్మిట్ చేసి దస్తాలు రిజిస్ట్రీ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం అలాగే సాంప్రదాయ కష్టాలు రాయాలి వాటిని రిజిస్ట్రీ చేయాలి వాటిని ఇవ్వాలని చెప్పేసి మా సంగతి ప్రభుత్వాన్ని కోరుకుంటుంది బిల్ రెండు వేల ఇరవై మొసాయిదాలో కొన్ని ప్రకారంగా అన్ని రాష్ట్రాలు చేసినప్పటికీ మన ఇక్కడ పద్ధతులు మన రాష్ట్ర సాంప్రదాయాన్ని గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి మన ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని ఈ విధానాలన్నింటినీ కూడా మేము చెప్పే విధంగా అమలు జరపాలని చెప్పేసి మా సంఘంతో ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం కాకుండా అన్ని రాష్ట్రాల్లోనే అమలు చేయాలని చూసి కేంద్రం ప్రవేశపెడితే ఈ మొసాయిదా బిల్లుని రేపు ఇరవై ఒకటో తారీఖుని జరిగే శాసనసభ దీనిలో పార్లమెంట్ సమావేశాల్లో ప్రసాదించే అవకాశం ఉంది అందులో కూడా మా నాయకులు రాష్ట్ర సంస్థలపై పెద్దలు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు వారికి మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ విషయాలన్నీ ఖండిస్తున్నాము మా